Hi, welcome back to D A K dot digitals. నేను మీ అశోక్ కుమార్ డప్పుకోట. ఇంతవరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఎక్కువ మందికి రీచ్ అవడం వల్ల మన క్రిప్టో కమ్యూనిటీ అనేది బాగా డెవలప్ అయితే ఇంకా మన క్రిప్టోలో బాగా ముందుకు వెళ్ళొచ్చు. సో టాపిక్ ఏంటంటే మనం క్రిప్టోగ్రఫీ. ముందుగా మీకు నేను చెప్పాను ముందు వీడియోలో బిట్ కాయిన్ అనేది ఏ పద్ధతి స్టార్ట్ అయిందండి, క్రిప్టోగ్రఫీ అనే సిస్టాన్ని వాడి బిట్ కాయిన్ని పటిష్టంగా తయారు చేశారండి. ఆ వీడియో నేను డిస్కస్ చేసేటప్పుడు నేను ఒక విషయం మీకు చెప్పడం జరిగింది. ఏంటంటే నేను ఏదైనా చాలా సింపుల్గా చెప్పాలనుకుంటున్నాను, లాజికల్గా చెప్పాలనుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు స్టిల్ ఇండియాలో హండ్రెడ్ పర్సెంటేజ్లో క్రిప్టో క్రిప్టో కరెన్సీ క్రిప్టో వాటి మీద మినిమం థర్టీ టు ఫార్టీ పర్సెంటేజే అవగాహన ఉంది. అందులో ఒక టెన్ పర్సెంటేజ్ ఏంటంటే మనీ వచ్చేస్తుందనే ఆలోచనతో వచ్చేస్తున్నారు, క్రిప్టోలో ఇన్వెస్ట్మెంట్ చేసేస్తున్నారు తప్ప వాళ్ళకి కూడా సబ్జెక్ట్ తెలియదు. సో నేను మిగతా వాళ్ళని దృష్టిలో పెట్టుకొని నేను అలా చెప్పడం జరుగుతుందండి. నేను ఇప్పుడు లాజికల్గా ఎథికల్గా నేను చెప్పను, సైంటిఫిక్గా కూడా చెప్పను, అర్థమయ్యే భాషలో చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితి బట్టి నేను చెప్తున్నాను. నేను ఆ రోజు ఏం చెప్పానంటే, పూర్వము రాగులు సోలు మార్చుకునేవారు, బంగాళదుంపలు నెక్స్ట్ సారిదుంపలు, అదే వంకాయ టమాటీ ఈ పద్ధతి యూజ్ చేస్తే తను నాకు అన్నాడు, ఏంటి బ్రో యూఎస్డిటీలు ఏంటి, ఈ బంగాళదుంపలు రాగులు సోలు ఏంటి బ్రో అన్నాడు. అంటే తనకి నేను ఒకటే చెప్పాను, బ్రో ఇప్పుడైనా ఎప్పుడైనా మనీకి వాల్యూ పెరిగిందంటే అది ఒకరి నుంచి ఒకరికి వెళ్ళడం వల్లే, మార్పు జరగడం వల్లే వస్తువు మనీకి అనేది వాల్యూ అనేది పెరిగింది. సో పూర్వము వాళ్ళు మార్చుకునేవాళ్ళు. ఇప్పుడు కరెంట్ సిచ్యువేషన్ ఏంటి, మనం ఇప్పుడు బైనాన్స్లో కానీ, ఇప్పుడు ఈ ఫీనిక్స్లో కానీ, నెక్స్ట్ మెటామాస్క్లో కానీ ఏ వ్యాలెట్లోకి వెళ్ళినా మనకి ఎక్కడ ఉంటుందంటే యూఎస్డిటీ నుంచి మనకు నచ్చిన కాయిన్ తీసుకోవాలంటే మనం ఎక్స్చేంజ్ అనే పదాన్ని యూజ్ చేస్తున్నాం. ఎక్స్చేంజ్ అంటే ఏంటి బ్రో? ఎక్స్చేంజ్ అంటే మార్చుకోవటం, మార్చుకోవడం. అది తెలుగు, ఇది ఇంగ్లీష్. ఇంగ్లీష్ అనేసరికి ఏదో కొత్తగా అనిపించవచ్చు, కానీ దాని అర్థం ఇది అర్థం ఒకటే బ్రో అని చెప్పాను. దానికి తను చాలా నవ్వుకున్నాడు. ఎందుకంటే ఏదైనా సరే మన పూర్వ పద్ధతులు బట్టే ఉంటుంది, చేసే విధానం వేరే అయితే అవ్వచ్చు, కానీ చేసే పని మాత్రం ఒకటే అని చెప్పాను. నేను చెప్పిన దానికి తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి నవ్వుకున్నాడు, నేను కూడా హ్యాపీ ఫీల్ అయ్యాను.
ఓకే, ఇప్పుడు బిట్ కాయిన్లో బిట్ కాయిన్ బ్లాక్ చైన్లో క్రిప్టోగ్రఫీ పద్ధతిని ఎందుకు యూజ్ చేశారంటే ఈ పద్ధతిలో ద్వారా హ్యాకింగ్ జరగదండి. హ్యాకింగ్ అంటే ఏంటి అంటే ఏం లేదండి, అప్పుడైతే రెండు వేల తొమ్మిది అది టైంలో జీమెయిల్ వాడేవారు. ఇప్పుడు వాట్సాప్, ఫేస్బుక్, మెసెంజర్ చాలా వచ్చాయి. అయితే ఇప్పుడున్న పద్ధతిలో నేను సింపుల్గా చెప్తాను. ఏం లేదు, నా పేరు అశోక్ అండి, నా ఫ్రెండ్ పేరు రమేష్. తనకి నేను మెసేజ్ పెడతాను, ఏమని, జస్ట్ టెక్స్ట్ మెసేజ్ హాయ్ అని టైప్ చేశాను అనుకోండి, తనకి హాయ్ అని వెళ్ళిపోతుంది. కానీ నేను తనకు పంపించేటప్పుడు మధ్యలో ఒక వ్యక్తి వస్తాడు, అతనే హ్యాకర్, మిటిమా, man in the middle attack. నేను పంపించిన మెసేజ్ని చదువుతాడు, అది అలాగైనా పంపించేస్తాడు. లేదా నేను పంపించిన మెసేజ్ చదివి అది మార్చేసి మళ్ళీ తనకు పంపిస్తాడు. ఓకే, ఈ అటాక్ అనేది రెండు రకాలు ఉంటాయండి. ఈ మిటిమా attack, man in the middle, ఇతను రెండు విధాల అటాక్ చేస్తాడు. అది ఒకటి యాక్టివ్ అటాక్, రెండు పాసివ్ అటాక్. అయితే యాక్టివ్ అటాక్ గురించి చెప్పుకునే ముందు మనం పాసివ్ అటాక్ గురించి చెప్దాం. పాసివ్ అటాక్ అంటే ఏం లేదండి, ఇప్పుడు నేను మా హాయ్ అని పెడతాను, అతను చూస్తాడు, చదువుతాడు, చదివి యాజ్ it ఈజ్గా అలా పంపించేస్తాడు. అతను ఎటువంటి మెసేజ్ మార్చడు. కానీ నా ఫ్రెండ్ రమేష్ అనుకుంటాడు, అశోక్ హాయ్ అని పెట్టాడు, నాకు వచ్చింది, మా ఇద్దరికే తెలుసు అనుకుంటాడు. కానీ మధ్యలో ఉన్న హ్యాకర్ కూడా తెలుస్తుంది. సో ఈ అటాక్ చాలా డేంజర్, ఎందుకంటే ఇది మార్చదు, అసలు మధ్యలో ఎవరున్నారో కూడా మనం కనిపెట్టలేము, చాలా ప్రాబ్లం. సో ఇది ఒక రకమైన అటాక్. రెండోది మనం చెప్పాం కదా ఫస్ట్ది యాక్టివ్ అటాక్ అని. ఈ యాక్టివ్ అటాక్ ఎలా ఉంటుందంటే, నేను మా ఫ్రెండ్ రమేష్కి హాయ్ అని పెడతాను. హాయ్ అని పెట్టినప్పుడు ఈ మిడి మా మిడిల్ అటాక్ ఏం చేస్తాడంటే, హాయ్ అనే దానికి మెసేజ్ మార్చేసి I want money please urgent send అని అకౌంట్ నెంబర్ ఏదో ఇస్తాడు. ఇచ్చి తనకు పెడతాడు. తను ఏమనుకుంటాడు, నా ఇదికి అత్యవసరమేమో అని తను వేసామనుకుంటాడు. వెంటనే ఓకే సెండ్ అని పంపించేలోపే మళ్ళీ అతను అటాక్ చేసి అక్కడున్న మెసేజ్ మార్చి ఏదో యూజ్లెస్ ఏదో ఒకటి అతనికి పంపించేస్తాడు ఎగ్నెస్ట్గా. పంపించడం వల్ల వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు కమ్యూనికేషన్ పోద్ది. ఈ విధమైన అటాక్. సో ఈ విధమైన అటాక్ తెలిసిపోద్ది, ఎందుకంటే మనం అతను కాల్ మాట్లాడతాం, లేదంటే మెసేజ్ చేయగానే ఏ నా డబ్బులు పంపించమని అని అడుగుతాం. సో ఈ అటాక్ ఈ విధమైన అటాక్ని కనిపెట్టేయవచ్చు. కానీ ఈ పాసివ్ అటాక్ని కనిపెట్టలేము. ఓకే, ఈ అటాక్ గురించి ఎందుకు చెప్పానంటే, ఇది మన క్రిప్టోలో ఎలా వర్తిస్తుంది, అసలు బిట్ కాయిన్లో ఎలా వర్తిస్తుంది. ఏం లేదండి, ఇప్పుడు నేను సమ్ పర్సన్కి మళ్ళీ రమేష్ అనే వ్యక్తికే నేను హాయ్ అని పెట్టాను అనుకోండి. ఈ హాయ్ అని పెట్టేటప్పుడు ఇక్కడ రెండు విధాలు ఉంటుందండి. నేను హాయ్ అని పెట్టేది వెంటనే ఎన్క్రిప్ట్ అయిపోద్ది. అంటే హాయ్ అని పెట్టేటప్పుడు అది అదే ఆల్ఫాబెట్ వన్ టూ లేదా త్రీ ఫోర్ ఏదో ఒక నెంబర్లోకి వెళ్ళిపోద్ది. ఈ నెంబర్లోకి వెళ్ళిపోయిన వెంటనే అతని దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ ఎన్క్రిప్ట్ అయ్యి మళ్ళీ వెంటనే డీక్రిప్ట్ అయిపోయి అతనికి హాయ్ అని వెళ్తుంది. అంటే ఈ మధ్యన అనేది ఏదో ఒక నెంబరు ఏదో ఒకటి వెళ్ళిపోతుంది. ఈ హ్యాకర్ హ్యాక్ చేసినా సరే ఆ మధ్యలో ఏముందో మెసేజ్ చదవలేడు, చదివినా అర్థం చేసుకోలేడు. సో అది అతను హ్యాక్ చేయలేడు. సో అందుకే సింపుల్గా ఈ పద్ధతి వల్ల అయితే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు క్రిప్టోలో బిట్ కాయిన్లో యూజ్ చేశారంటే ఒకరికొకరు మనం చే చేసినా సరే పర్సన్ టు పర్సన్ ఏం జరిగినా ఈ మధ్యలో ఏం జరుగుతుందో కాన్ కాన్వర్జేషన్ అనేది కనిపెట్టలేరు. సో అందుకే ఈ పద్ధతిని, ఈ క్రిప్టోగ్రఫీ పద్ధతిని మనం బిట్ కాయిన్లో వాడుకోవడం జరిగింది. ఇది సింపుల్ అండి. ఇంకా టెక్నికల్గా చెప్పాలంటే బోల్డ్, కానీ ఇప్పుడు టెక్నికల్గా చెప్పినే అర్థమవడం కష్టం ఫస్ట్ ఆఫ్ ఆల్. సో నేను నాకుండే యూజర్ని దృష్టిలో పెట్టుకొని నేను ఈ వీడియో ఈ విధంగా చెప్పడం జరిగింది. అందుకే మన క్రిప్టో కరెన్సీలో ఈ బ్లాక్ చైన్ సిస్టమ్ తీసుకొచ్చారు. ఈ బ్లాక్ చైన్ అనే సిస్టమ్ చాలా పటిష్టమైనదండి, ఎవ్వరు హ్యాక్ చేయలేరు. హ్యాక్ చేయడం అనేది అసంభవం. నెక్స్ట్ ఇంకో విషయం, మనం ఒకరికి ఇప్పుడు నేనున్నాను, నా ఫోన్పే అనేది ఇప్పుడు మనీ పరంగా వస్తున్నాను, నేను ఇప్పుడు నా నాకు ఫోన్పే ఉంది. జనరల్గా ఏం చేయాలి, నేను ఏదైతే ఇక్కడ టైప్ చేస్తానో అతను అది తీసుకు నేను ఒక వంద రూపాయలు పంపించాను అతనికి. ఈ వంద రూపాయలు పంపించిన తర్వాత అతను వంద రూపాయలు రిసీవ్ చేసుకుని వాడుకోవాలంటే ఇక్కడ నేను ఏ పాస్వర్డ్ యూజర్ నేమ్ అనేది యూజ్ చేస్తానో అదే అతను అక్కడ పాస్వర్డ్ యూజర్ నేమ్ యూజ్ చేయాలి జనరల్గా. అలాగైతేనే వస్తుంది, లేదంటే అన్లాక్తోనే. ఇప్పుడు ఇది వాట్సాప్లో హాయ్ అని పెడితే అతను ఓపెన్ చేసి కానీ హాయ్ ఓకే వెళ్ళిపోతుంది, అక్కడ క్రియేట్ ఉండదు. ఈ దేన్ని క్రిప్టోగ్రఫీలో యూజ్ చేసుకొని ఎన్క్రిప్ట్ డీక్రిప్ట్ యూజ్ చేసుకొని ఇప్పుడు నేను ఒక యూఎస్డిటీలు ఒక బైనాన్స్లో అడ్రస్కి ఒక వెయ్యి పంపించాను అనుకో, నాకంటే ఒక ప్రైవేట్ కీ ఉంటుంది, ఏది ఏదో ఒక కీ, నేను ప్రైవేట్ కీ ఓపెన్ చేస్తాను, దాని ద్వారా పంపిస్తాను. అతను ఓపెన్ చేసినప్పుడు అదే కీని యూజ్ చేయాలి కదా, కానీ అతనికి ఒక ప్రైవేట్ కీ ఉంటుంది. అతను అతను ఓన్గా అతను ఒక ప్రైవేట్ కీతో ఓపెన్ చేసి అతను దాన్ని యూజ్ చేసుకుంటాడు. ఇది ఇది క్రిప్టోగ్రఫీ. ఈ వ్యవస్థ ఉండటం వల్ల ఇది చాలా పటిష్టంగా ఉంటుంది. క్రిప్టోగ్రఫీలో ప్రైవేట్ కీ అనేది ఎవరు మొత్తం మొత్తం బ్లాక్ చైన్ అనేది రూపాంతరం ఎప్పటికప్పుడు మారిపోతూనే ఉంటుంది. సో ఎవ్వరూ హ్యాక్ చేయలేరు. ఒకవేళ మన ప్రైవేట్ కీ మనం మర్చిపోయామనుకోండి, మన ప్రైవేట్ కీ మనదే, మనం మర్చిపోయినే మనం తీసుకోలేము, పోయినట్టే. అందుకనే క్రిప్టోలో ఏ యాక్సెప్ట్ చేసుకునే ప్రైవేట్ కీ పాస్వర్డ్స్ చాలా ఇంపార్టెంట్, మర్చిపోకూడదు అంటారు. ఇప్పుడు మనది మనం మర్చిపోతే మనమే తీసుకోలేనప్పుడు మనది వేరే వాళ్ళు తీసుకోవడం కష్టం కదా. సో అందుకే క్రిప్టో కరెన్సీలో ఈ క్రిప్టోగ్రఫీ అనే పద్ధతిని తీసుకురావడం జరిగింది. ఈ పద్ధతిని ఇంకా గట్టిగా పటిష్టం చేస్తున్నారు. వీలైనంత వరకు క్రిప్టో కరెన్సీలోకి వచ్చిన వాళ్ళు కొద్ది కొద్దిగా బేసిక్స్ తెలుసుకొని రండి. నా వీడియో కనుక మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. నేనేదో మామూలుగా చెప్పేసాను అనుకుంటాను, కానీ ఇప్పుడున్న పరిస్థితులు బట్టి చెప్పడం జరిగిందండి. నేను కూడా లాజికల్గా చెప్పాలంటే చెప్పగలను, కానీ అది ఎవరికి అర్థమవ్వదు. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి నేను చెప్పడం జరుగుతుంది. ఓకే, కాంటాక్ట్ చేయాలంటే డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను. అలాగే మన వాట్సాప్ ఛానల్ లింక్ కూడా పెడతాను డిస్క్రిప్షన్లో, మీరు జాయిన్ అవ్వండి.